కొంతకాలం తర్వాత అతనికి విష్ణు భగవాన్ని చూడాలని కోరిక కలిగింది. విష్ణు స్వరూపాన్ని దర్శించుకోవాలని అనుకుంటూ ఒక సరోవరంలో నీరు తాగుతున్నాడు. అప్పుడు అక్కడికి రెండు జింకలు అరుస్తూ పరిగెత్తుకొచ్చాయి. అందులో ఒక జింక ఇలా అంటుంది, జటాజూటం కట్టుకొని ఇంత తేజోమూర్తిగా గొడ్డలు పట్టుకొని ఉన్నాడు, మనల్ని సంహరించడు కదా అని అంది. అప్పుడు రెండవ జింక, ఆయన మన జోలికి రాడు, అతను పరశురాముడు, మహా తేజమూర్తి. అతను మన ప్రక్కన ఉన్నంతకాలం మనకు ఏ ఆపద రాదు. అతనికి ఒక కోరిక ఉంది, విష్ణు దర్శనం చేయాలని. కానీ ఆయనకు తెలియదు, తన ఉపాసన బలానికి ఆయనకు విష్ణు దర్శనం అవదు. విష్ణు దర్శనం అవాలి అంటే అగస్త్య ఆశ్రమంకు వెళ్ళి అక్కడ ఉన్న మునుల దగ్గర కృష్ణ స్తోత్రాన్ని ఉపదేశం పొంది జపం చేస్తే విష్ణు దర్శనం జరుగుతుంది అని చెప్పింది. అప్పుడు పరశురాముడు ఆశ్చర్యపోయి ఆ జింకలు మనుష్య భాషలో నా గురించి మాట్లాడుకుంటున్నాయని అనుకున్నాడు. ఆ జింకని అడిగాడు, నీకు ఎలా తెలుసు నా గురించి, నువ్వు ఎలా చెప్పగలిగావు అని అడిగాడు. ఇంకా తన పూర్వజన్మ గురించి చెప్పింది. నేను ఒకప్పుడు సుశర్మ అనే పేరు కలిగినటువంటి బ్రాహ్మణుణ్ణి. వేదం చాలా బాగా చదువుకున్నాను. ఒకరోజు దర్భలు పట్టుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు దారి తప్పాను. చీకటి పడిపోయింది. క్రూరమృగాలు రావు కదా అని భయపడుతూ దర్భలు పట్టుకొని వెళ్తున్నా. అంతలోపే ఒక పెద్ద పులి జింకను తరిమి నోటితో జింక కాంటాన్ని పట్టుకొని పరిగెత్తింది. అదే నా మనసులో ఉండిపోయింది. భయంతో పులి నోటిలో ఉన్న జింకను స్మరిస్తూ రాళ్లపై పడిపోయాను. తలకి దెబ్బ తగిలి మరణించాను. చిట్ట చివరి స్మృతిలో జింక ఉండిపోయింది. కానీ దర్భలు చేత పట్టుకొని అంత వేదం చదువుకున్న పవిత్రమైన బ్రాహ్మణుడిగా, బ్రహ్మచారిగా మరణించాను. కావున నాకు విశేష శక్తి ఉంది. ఎవరు ఏ రూపంలో ఉన్నా తెలుసుకోగలను. వాళ్ళ కోరిక ఏంటో తెలుస్తుంది. అందువల్ల చెప్పగలిగాను. నువ్వు అగస్త్యాశ్రమంకు వెళ్ళి విష్ణు యొక్క మంత్రోపదేశం పొందితే విష్ణు దర్శనం అవుతుంది అని చెప్పాడు. అప్పుడు పరశురాముడు అగస్త్యాశ్రమంకు బయలుదేరాడు. అతని వెంట జింకలు కూడా వెళ్ళాయి. అగస్త్యాశ్రమంకి వెళ్ళి విష్ణు మంత్రాన్ని ఉపదేశం పొంది జపం చేశాడు. విష్ణువు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడిగాడు. అప్పుడు పరశురాముడు, నాకు ఏమి కోరిక లేదు, ఒకసారి మిమ్మల్ని చూడాలని కోరుకున్నాను, చూశాను అన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అన్నాడు, ఇక నుండి నేను కూడా నీలో ఆవేశిస్తున్నా. నేను నిన్ను ఆవేశించడానికి ఒక కారణం ఉంది.
రామావతారం అంటే తెలిసే ఒక రోజు వస్తుంది. రాముణ్ణి నీవు ప్రశ్నిస్తావు. ప్రశ్నించి నీ చేతిలో ఉన్న విష్ణు చాపాన్ని రాముడికి ఇచ్చినప్పుడు రాముడు ఎవరో నీకు తెలియగానే నీ నుండి నేను వెళ్ళిపోతాను. అప్పుడు నీ తేజస్సు కూడా పోతుంది. ఆ తరువాత నీవు పర్వతం మీద స్థిరంగా కూర్చుంటావు. అప్పటి వరకు తిరుగుతూనే ఉంటావు. కావున నీకు నా ఆవేశం అవసరముంది అని విష్ణుమూర్తి చెప్పాడు. ఇప్పుడు పరశురామునికి శివ తేజస్సుతో పాటు విష్ణు తేజస్సు కూడా ఉంది. ఆ రెండు తేజస్సులతో ఇంటికి వెళ్ళాడు పరశురాముడు. అలా కొద్ది కాలం గడిచిపోయింది. ఒకరోజు జమదగ్ని మునిరాజు రేణుకాదేవిని సరోవరంకు వెళ్ళి నీరు తీసుకురమ్మన్నాడు. రేణుకాదేవి ఒక పాత్ర తీసుకొని సరోవరం దగ్గరికి వెళ్ళింది. అక్కడ చిత్రరథుడు అనే గాంధర్వరాజు తన భార్యలతో జలక్రీడలు ఆడుతున్నాడు. ఆ గాంధర్వరాజు రూపమును చూసిన రేణుకాదేవి ఎంత బాగున్నాడో అనే భావనతో తన చేస్తున్న జలక్రీడలను చూస్తూ ఉండిపోయింది. దానితో నీరు తీసుకుపోవడం ఆలస్యం అయింది. భయపడుతూ నీరు తీసుకొని ఇంటికి వెళ్ళింది. భయపడుతున్న రేణుకాదేవిని చూసిన జమదగ్ని గుర్తించాడు. రేణుకాదేవితో ఇలా అన్నాడు, నీవు మానసికంగా చెడు దృష్టితో వేరే వాళ్ళను చూసావు. కావున నీవు నా భార్య స్థానంలో ఉండటానికి నీకు అర్హత లేదు అని తన ఐదుగురు కుమారులను పిలిచాడు. ఒక్కొక్కరిని పిలిచి మీ తల్లిని చంపుమని చెప్పాడు. మొదటిగా రోమనివంతుడు ఇలా అన్నాడు, నాకు జన్మనిచ్చిన తల్లి పరదేవత స్వరూపం, నేను చంపను అన్నాడు. రెండవ కుమారుడైన సుశీరుణ్ణి పిలిచి చంపుమని చెప్పాడు. సుశీరుడు కూడా చంపను అన్నాడు. మూడవ కుమారుడైన వసువును చంపమని పిలిచాడు. నేను చంపను అన్నాడు. నాలుగవ కుమారుడైన విశ్వవసువును కూడా పిలిచాడు. అతను కూడా చంపను అని చెప్పాడు. దానితో జమదగ్ని కోపించి, మీరు నలుగురు నా మాట వినలేదు, కావున అరణ్యంలో చెట్లు మృగాలు అవుమని అన్నాడు. వెంటనే ఆ నలుగురు చెట్లు మృగాలు అయ్యారు. అప్పుడు పరశురాముణ్ణి పిలిచి మీ తల్లిని చంపుమని చెప్పాడు. వెంటనే పరశురాముడు గొడ్డలితో తన తల్లి తల నరికాడు. దానితో సంతోషించిన జమదగ్ని నీకేం కావాలో కోరుకో అని పరశురాముణ్ణి అడిగాడు. పరశురాముడు మూడు కోరికలు కోరాడు. మా తల్లి తిరిగి బ్రతకాలి అన్నాడు. జమదగ్ని వెంటనే బ్రతికించాడు. నా నలుగురు అన్నలు చైతన్యం పొంది మనుషులుగా మారాలి అని అన్నాడు. మళ్ళీ వారు నలుగురు కూడా మనుషులుగా మారారు. నాకు చిరంజీవిగా ఉండే వరం ఇవ్వమన్నాడు. జమదగ్ని వెంటనే ఇచ్చాడు. అందుకే పరశురాముడు చిరంజీవిగా ఉన్నాడు.
అయితే పరశురాముడు తన తల్లిని ఎందుకు జమదగ్ని చంపమనగానే చంపాడు అంటే, పరశురాముడికి తన తండ్రి అయిన జమదగ్ని శక్తి తెలుసు, మళ్ళీ బ్రతికించగలడు అని. తన తల్లి అలాగే ఉండిపోతే మానసికంగా వేరే వాళ్ళను చెడు దృష్టితో చూసింది. కావున భార్య స్థానంలో ఉండకూడదు. మరణిస్తే మళ్ళీ బ్రతికిస్తే ఆ దోషం అక్కడితో పోతుంది. భార్య స్థానంలో ఉండవచ్చు. అందుకే పరశురాముడు చంపాడు.